హలో అందరికీ, ఇవాళ పిల్లలు స్కూల్ నుండి ఇంటికి వచ్చేసరికి నిమిషాల్లో ఈ స్నాక్ చేసి పెట్టండి. ఫస్ట్ పల్లీలు కొంచెం 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకొని చిటపట్లాడేదాకా వేయించుకోవాలి చిన్న మంట పైన. అవి వేగాక ఇలా వేయించుకున్న పల్లీల్ని పక్కన పెట్టుకోవాలి స్టవ్ ఆఫ్ చేసుకొని. తర్వాత అందులో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కొత్తిమీర, కారం, ఉప్పు, కొంచెం ఉప్పు కొంచెం వేసుకోండి, మసాలా పొడి, వేయించిన ధనియాల పొడి, అరచెక్క నిమ్మరసం పిండుకోవాలి. ఉప్పు మాత్రం కొంచెం తక్కువ వేసుకోండి. తర్వాత మరమరాలు పోసుకొని వాటికి పట్టేట్టుగా కలుపుకోవాలి. అంతే, ఎంతో సింపుల్గా పిల్లలు స్కూల్ నుండి వచ్చేసరికి నిమిషాల్లో ఇలా స్నాక్ చేసి పెట్టండి.